ఇంగ్లాండ్ జట్టుతో ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఇప్పటికే భారత్ జట్టు వెనకబడి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న నాల్గో టెస్టులో అద్భుత ఆటతీరుతో విజయం సాధించాలని బరిలోకి దిగిన భారత జట్టుకు బిగ్ షాక్ తగిలింది. వికెట్ కీపర్, కీలక బ్యాటర్ రిషబ్ పంత్ గాయం కారణంగా ఈ సిరీస్ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నాల్గో టెస్టులో భాగంగా మొదటిరోజు ఆటలో బ్యాటింగ్ చేస్తూ గాయపడిన పంత్. రిటైర్డ్ హర్ట్గా మైదానం వదిలి వెళ్ళిపోయాడు. రెండో రోజు, గురువారం, గాయంతో ఇబ్బంది పడుతూనే రిషబ్ పంత్ క్రీజులోకి వచ్చాడు. ఒక వైపు కాలుకు తగిలిన గాయం ఇబ్బంది పెడుతున్నా. అద్భుత బ్యాటింగ్తో హాఫ్ సెంచరీ యాభై నాలుగు పూర్తి చేశాడు. ఒంటికాలితో బ్యాటింగ్ చేస్తూ. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో ఓ భారీ సిక్సర్ సైతం కొట్టాడు. సింగిల్స్, డబుల్స్ తీయకుండా కేవలం భారీ షాట్లకే పంత్ పరిమితమయ్యాడు. ఒకవేళ పంత్కు బై రన్నర్ను ఇచ్చి ఉంటే భారత్ స్కోర్ మరింత పెరిగే అవకాశం ఉండేది. రిషబ్ పంత్ గాయంతో సింగిల్స్, డబుల్స్ తీయలేక పోయాడు. కనీసం బై రన్నర్ను ఇచ్చి ఉంటే బాగుండేదని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అయితే, బై రన్నర్ను ఎందుకు ఇవ్వలేదని కొందరు నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. క్రికెట్లో బై రన్నర్ రూల్ను ఐసీసీ ఎత్తేసింది. ఈ రూల్ను దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో రెండు వేల పదకొండు అక్టోబర్ ఒకటిన బై రన్నర్స్ను ఉపయోగించుకునే రూల్ను ఐసీసీ రద్దు చేసింది.